హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. మనం barrister parvateesam కథ వింటున్నాం కదండి, అందులో ఆఖరి భాగం. నాకు కోర్టు పని ఎక్కువైన కొద్దీ నా వృత్తి మీద నాకెంతో నిరుత్సాహము, అసహ్యము కలగనారంభించింది. ఇక్కడ జరిగే అవకతవకలు, ప్లీడర్ల మనస్తత్వాలు, క్లయింట్ల పేచికోరు స్వభావాలు, పరధనాపై ఒక్క అంగుళం మేరైనా పరుల ఆస్తిని అపహరించవలనైన ఆతృత, బేడకో పావలాకో కక్కుర్తి పడే వాది తరపు వారినో ప్రతివాది తరపునో కోర్టుకు హాజరై దేవుని ఎదుట నిజం చెప్తాను, అబద్ధం చెప్పను అని ఖరాగా ప్రమాణం చేసి నిర్మోహమాటంగా తప్పుడు సాక్ష్యం చెప్పిటే వృత్తిగా పెట్టుకున్న మనుషులను చూస్తూ ఉంటే తమ ఉద్యోగానికి గవర్నమెంట్ ఇచ్చే జీవన వృత్తికి తృప్తిపడక రహస్యంగా చేయి చాపి సంపాదించి తమరు ప్రతినిత్యం చేసే న్యాయవిరుద్ధ కార్యకలాపాలను విస్మరించి ఆ నేరములే మరొకడు చేశాడనే అభియోగం కోర్టులో వస్తే ఆ మనిషి శిక్షార్హుడని నిర్మోహమాటంగా నిర్ణయించి శిక్ష విధించే అధికారులను చూసే నేను నేర్పిన విద్య, నేర్చిన విద్య, సంపాదించే డబ్బు మీదను, ఉద్యోగం చేసే న్యాయమూర్తుల మీదను, సాటి ఆంధ్రుల మీదను, అసలు మానవ జాతి మీదనే, ఈ నాగరికత మీదనే ద్వేషము అసహ్యము బయలుదేరి ఈ వృత్తి ఈ వృత్తి ఎప్పుడు వదులుకుందామా అనే తొందరపాటు ఎక్కువ కాచొచ్చింది. గాంధీ గారు న్యాయవాదులంతా ఈ న్యాయస్థానాలను, విద్యార్థులంతా విద్యాలయాలను విడిచి దేశ సేవకే కంకణం కట్టుకొని జీవితాలు స్వరాజ్య సంపాదనకు అంకితం చేసుకోమని చెప్పిన ప్రబోధంలో ఎంత సత్యమో ఔచిత్యమో ఉన్నదో రోజు రోజుకి రుజువవుతూ వచ్చింది. నేను కోర్టు పని తగ్గించుకొని ఎక్కువ కాలక్షేపం చేస్తూ వచ్చాను. ఈ బాధ పడలేక క్లయింట్లు వేరే ప్లీడర్ల దగ్గరికి వెళ్ళక తప్పింది కాదు. నేను ఈ ప్రచార పర్యటనలో ఒక రోజున అరెస్టు కాకనో తప్పలేదు. గవర్నమెంట్ ధర్మమా అని ఆరు మాసాలు రాజమండ్రి జైల్లో విశ్రాంతి తీసుకోమన్నారు. న్యాయమూర్తులు కరుణామయులు తమ ఆజ్ఞ అవశ్య అనుసరణీయము, నేనెందులకు కృతజ్ఞతను అని నమస్కరించి బోన్లో నుండి దిగేసరికి అక్కడ గుమిగూడిన జనమంతా హర్షధ్వానాలు చేస్తుంటే న్యాయస్థానంలో కూర్చున్న అధికారి నిశ్చేష్టుడై సిగ్గుతో తల వంచుకున్నాడు. ఇంకా అక్కడకు విచారించ విచారణ చూడడానికి వచ్చిన జనమంతా నాతోటి కూడా బయటికి వచ్చి జైలు దాకా నన్ను అనుసరించి కొత్త కోడల్ని అత్తారింటికి పంపినట్లు ఆనందాశ్రువులతో నన్ను నూతన గృహప్రవేశం చేయించి వారి దారిన వారు మౌనంగా వెళ్ళిపోయారు. జైలుకి వెళ్ళడం అంటే అప్పుడే అందరికీ భయం పోయింది. భయం పోవడమే కాకుండా ప్రతి వాళ్ళు కనపడ్డ పోలీసుల జనాలను దగ్గరకు వెళ్ళి చేతనైతే నన్ను అరెస్ట్ చేయి, ఏమాత్రం చేస్తావో చూస్తాను అన్న సవాలు చేసేంతవరకు ప్రతి యువకుడికి ధైర్యం వచ్చింది. ఇక జైలుకి వెళ్ళిన వాళ్ళు జైలు జీవనం చాలా హాయిగా ఉందని పైకి వచ్చిన కబుర్లు చెబుతుంటే చాలామంది ఇవన్నీ కల్పనా కథలు అనుకునేవాళ్ళు. చూస్తే చాలా వరకు వాళ్ళ మాటల్లో నిజమేనని అనిపించింది అప్పుడు. ఏమంటే ఇప్పుడు జైల్లో బైఠాయించుకొని కూర్చున్న వాళ్ళంతా చాలా చాలా చదువుకున్న వాళ్ళు, ఆస్తిపరులు, పెద్ద పెద్ద సంపాదనలకు అలవాటు పడిన వాళ్ళును. వాళ్ళందరూ జైల్లోకి వచ్చినా పూర్వపు పుటల వారును మరువలేక మార్చుకోలేక అక్కడక్కడ కావలసిన కార్యక సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టారు. అనగా కావలసిన రకాల పలహారాలు, టీలు, కాఫీలు, సిగరెట్లు, మొదలైనవన్నీ జైలు గోడల లోపల తెప్పించుకోవడం అన్న సంగతి తెలిసి కూడా తమకు కావలసిన సదుపాయాలన్నీ చాలా వరకు ఎలాగో ఒకలాగో తెప్పించుకోవడం అలవాటు చేసుకున్నారు. ఒక రోజున ఒక తమాషా జరిగింది. మా అందరిలోకి పెద్ద నాయకుడు ఈ చేష్టలు ఏమీ ఇష్టం ఉండేవి కావు. ఒక రోజున ఎవరో ఓ ఇంటి దగ్గర నుండి మరో చోట నుండి మంచి జిలేబీ చేయించి తెప్పించారు. తెప్పించడమే కాక అది అందరికీ పంచిపెట్టారు కూడాను. ఈ నాయకుడు ఇక్కడ ఎలా వచ్చింది అని ప్రశ్నించకుండానే నిర్మోహమాటంగా తనకు కావలసినంత పుచ్చుకొని అది అందించిన వారిని మెచ్చుకున్నారు కూడాను. ఆ మర్నాడు ఏదో పండగని పేరు పెట్టి నాలుగైదు రకాల పలహారాలు, కాఫీలు, టీలు హోటల్ నుండి ఒక పెద్ద మనిషి తెప్పించి అందరికీ విందు చేయించాడు. మా నాయకుడు వచ్చి ఈ ఏర్పాటంతా చూసి, ఇదంతా చట్టవిరుద్ధం, ఎవరు ఏర్పాటు చేశారు, ఇవన్నీ ఇక్కడికి ఎలా వచ్చినాయి అని కొంచెం తీవ్రంగా ప్రశ్నించాడు. ఎవరూ కిక్రమం లేదు. అందరూ తెల్లబోయి మోగబోయి కూర్చున్నారు. ఏమండి, ఎవరూ మాట్లాడరే అని ఆయన మళ్ళీ మరింత తీవ్రంగా అడిగారు. నేను ఊరుకోలేక దానికి సమాధానంగా, కానైతే నేను చూడలేదు కానివ్వండి, బహుశా నిన్నటి జిలేబీలు వచ్చిన దారినే ఇవి వచ్చుంటాయండి నా ఊహ అన్నాను గంభీరంగా. అక్కడ ఉన్నాళ్ళంతా పకాలను నవ్వారు. ఆయనకు విపరీతమైన కోపం వచ్చి ఆ విందులో పాల్గొనకుండా చక్కా పోయాడు. ఇలాంటి కాలక్షేపాలేవో తరచూ జరుగుతూనే మా బాధలను మరిపిస్తూ ఉండేవి. ఇవి కాక ప్రతిరోజు సాయంకాలమో రాత్రి పురాణ కాలక్షేపమో రాజకీయ ఉపన్యాసాల్లో శాస్త్రీయ విషయాలపై చర్చలు జరుపుతూ ఉండేవారు. ఆయా విషయాల్లో ఆరితేరిన వారు. అందుచేత మాకు వినోదానికి విజ్ఞానానికి లోటు లేకుండా కులాసాగానే జైలు రోజులు ఏ బాధ తెలియకుండానే గడుపుకొచ్చేవాళ్ళం. నాకు తెలియకుండానే ఇట్టే ఆరు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయాన్నే పోలీస్ జవాను వచ్చి, అయ్యా తమరింకా ఇక్కడ ఒక క్షణం కూడా ఉండడానికి వీలు లేదని, వెంటనే తమరింటికి దయచేయవలసిందని సూపరింటెండెంట్ గారు తమతో మనవి చేయమన్నారు. కాళ్ళు రెండూ టక్కుమని శబ్దం చేస్తూ దగ్గరకు చేర్చి సలాం చేసి వెళ్ళిపోయాడు. మిత్రులంతా నన్ను అభినందించి పునఃపునః శీఘ్రమేవ జైలు ప్రాప్తిరస్తు అన్నారు. అలాగే నిలబడి ఇంటికి వెళదామని వెనక్కు తిరిగేసరికి మా మామగారు నవ్వుతూ అక్కడ నిలబడి ఉన్నారు. ఏ నాయనా ప్ర parvateesam, ప్రథమ పరీక్ష అయిందా? బాగానే రాసినట్లున్నావే, దా వెళదాం అని నా భుజం మీద చేయేసి అక్కడున్న గుర్రబండిలో నన్ను కూర్చోబెట్టి ఆయన కూడా పక్కన కూర్చొని ఇంటికి తీసుకెళ్లారు. నేను కులాసాగా మాట్లాడుతూ, సరస్వతి గుమ్మం దగ్గర నా కోసం నిరీక్షిస్తూ ఉంటుందనే కలలు కంటూ ఇంటి దగ్గరకు వచ్చేసరికి గుమ్మంలో మా అత్తగారు మటుకు నిలబడి ఉండడం చూసి నాకు కాళ్ళు చల్లబడ్డాయి. హృదయం బరువెక్కింది, మనసు వికలమైంది. ఈ మార్పులన్నీ మామగారికి నా ముఖంలో కనపడ్డవి కాబోలు. ఆయనంతో సానుభూతితో నెమ్మదిగా నా భుజం మీద చెయ్యేసి, సరస్వతి కూడా ఆ మధ్యన అరెస్ట్ అయిందోయ్, దానికి మూడు నెలలు జైలు శిక్ష వేశారు. ఒక వారం రోజుల్లో అది తిరిగొస్తుంది. నీకు తెలిసే ఉంటుందని ముందు చెప్పలేదు నీతో అన్నారు. ఆహా, అలాగా అండి, చెప్పకపోతే మటుకు మునిగిపోయిందేమున్నది, అలా జరుగుతుందని నేను ఊహించి ఉండవలసింది అన్నాను. బండి దిగి తిన్నగా ఇంకేమీ సంభాషణ లేకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను.
చట్టసమ్మతమైనవి కానివి కావలసిన సదుపాయాలేవో ప్రయత్నం చేసి సాధించుకున్న జైలు జీవితమే అలాంటిది. పాపం సరస్వతి ఎలా భరిస్తుందో అనే ఆలోచన వచ్చేసరికి పట్టరాని దుఃఖం వచ్చింది. వెంటనే ఆమె సాహసం, కార్యదీక్ష తలుచుకుంటే ఎంతో అభిన ఆనందము కలిగింది. ఆశ్చర్యం! ఒక్క మనిషి మాట వల్ల జాతి, మత, లింగ, వయోభేదం లేకుండా అశేష ప్రజానీకానికి ఇంత భావోద్రేకం ఒక్క మాట కలిగిందంటే ఎంత ఆశ్చర్యం! నానాటికి ఉద్యమం తీవ్రం కాచొచ్చింది. పోలీసు జవ జులుము, దౌర్జన్యము మితిమీరిపోతున్నాయి. ప్రతిరోజు వందలాది వేలాది జనం ఈ బాధ అనుభవిస్తున్నారు. అంతకు పది రెట్లు జనం నిర్భయంగా చిరునవ్వుతో జైలుకు వెళుతున్నారు. లాఠీ దెబ్బలు తింటూనూ ఉన్నారు. కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుని వికలాంగులవుతూ ఉన్నారు. కొంతమంది మృత్యువాతన కూడా పడుతున్నారు. ఏమైనా నదురు బెదురు భీతి లేకుండా, వెనుదిరగడం అనే మాటే లేకుండా ముందుకే వేలాది లక్షలాది జనం తోసుకొస్తున్నారు. జైళ్లలో ఎక్కడా ఖాళీ కనపడడం లేదు. దెబ్బలు తిన్న వాళ్లలో ఆసుపత్రులు నిండిపోతున్నాయి. ఇలా యావత్ భారతం మూకుమ్మడిగా ముందుకు తోసుకువస్తుంటే పాలకవర్గం భయభ్రాంతులై ఈ ప్రవాహాన్ని, ఉద్రేకాన్ని ఎలా అరికట్టాలో జోకొట్టాలో తెలియక ఉక్కిరిబిక్కిరి కాసాగింది. అధికారులు ఏమి చేయడానికి తోచక, ఈ తుఫాను అరికట్టే ఉపాయం తోచక దౌర్జన్యకాండకు దిగారు. జైల్లో పడ్డ స్త్రీ పురుషాదులను రకరకాలుగా హింసలు పెట్టారు. అది చాలక మానవ మన మతానికి, వర్ణ వ్యవస్థకు అపార్థాలు కల్పించి వర్ణ విద్వేషం రెచ్చగొట్టి ఈ ద్వేషం శాశ్వతంగా ఉండడానికి ఒక ప్రత్యేక రాజకీయ పార్టీ నాయకులుగా తయారు చేశారు. ఫలితం వెంటనే కనిపించింది. వారి వారు ఆశించిందంతా, అనుకున్నదంతా జరగనే జరిగింది. భరతఖండమంతా ఒక్కటవుతుందని, పునరుజ్జీవం పొంది పూర్వపు ఔన్నత్యం పుంజుకుంటుందని అనే ఆశాకిరణాలు కనపడుతున్నాయన్న సమయంలో పాలకులు నాటిన విషబీజాలు మహావృక్షాలై విషవాయువులను దేశం నలు దిక్కుల్లా ప్రసరింపచేసి మతకల్లోలాలు, కుల విద్వేషాలు ఎక్కడ చూసినా బయలుదేరదీసి మళ్ళీ కొన్ని దశాబ్దాల వరకు ఈ దేశం లేవకుండా నడుం విరగ్గొట్టినంత పని జరిగింది. కాంగ్రెస్ ఉపన్యాసాలు, ఉత్సవాలు, ఊరేగింపులు ఎక్కడ బయలుదేరినా వాడికి అడ్డు తగలడానికి, చెదరగొట్టడానికి పోలీసులు లాఠీలు అక్కర్లేకుండా ఈ పార్టీ వారు తమ బలం కొద్దైనా రౌడీ మూకలను వెంటగొచ్చి వీటిని చెదరగొట్టడం ఒక పని పాటైపోయింది. ప్రతి వర్గంలోనూ, ప్రతి శాఖలోనూ ఇక నిన్న మాటలెందుకు, ప్రతి ఇంట తండ్రి కొడుకులకు, భార్యాభర్తలకు, సోదరి సోదరులకు మధ్య నీ వైషమ్యాలు ప్రబలిపోయి దేశం చిన్నాభిన్నమయ్యే స్థితికే వచ్చింది. దుర్భరమైన ఈ విభిన్నత్వాన్ని దారితీసిన వారు, ప్రోత్సహించిన వారు పెద్దలు, చదువుకున్నవారు, విజ్ఞానవేత్తలే కాని సామాన్యులు కారు. ఇక ఈ పరిస్థితులు ఎలా ఉన్నా, ఎంత బాధాకరంగా ఉన్నా మన లక్ష్యం మరవకూడదు, గమ్యం చేరవలసిందే, చేరు తీరుతాం అని కాంగ్రెస్ నాయకుల శంఖారావాలు మరింత ధీమాగా దేశం అంతటా ప్రతిధ్వనించసాగాయి. ప్రజల ధైర్యస్థైర్యాలు సడలిపోకుండా ప్రచారం, ప్రమోదం ఎక్కువవుతున్నాయి. కొత్త కొత్త పన్నాగాలు పన్నడం ఆరంభించారు గాంధీగారు. అధికారుల మీద, న్యాయస్థానాల మీద రోజు రోజుకు ఏ కించిత్ గౌరవం కూడా లేకుండా పోనారంభించింది. అధికారులు ఏ మాటన్నా, ఏ పని చేసినా దానికి అపార్థాలు కల్పించి అల్లరి చేయని ఆరంభించారు కాంగ్రెస్ వారు. నేను మూడోసారి జైలుకి వెళ్ళినప్పుడు వెనక చెప్పిన దువ్వూరి సుబ్బమ్మ గారు కూడా ఆ జైల్లోకే వచ్చారు.
మమ్మలను చూడ్డానికి ఊళ్ళో నుండి కొందరు మిత్రులు వచ్చి మాటల మధ్యను సంగీతాలు, సాహిత్యాలు, పద్యాలు ప్రారంభించారు. మాకు కొంచెం ఎడంగా ఉన్న స్త్రీల విభాగంలో దువ్వూరి సుబ్బమ్మ గారు ఈ సంగీతం విని మా విభాగంలోకి వచ్చి, ఎవరినైనా ఆ పద్యాలు చదివేది అన్నది. ఆవిడ పూర్వపు వితంతు స్వభావం చూసి మా మిత్రుల్లో ఒక అతను, మగాళ్ళు లెండి ఇక్కడ పాడుతున్నారు అన్నాడు. అలాగా నాయనా, నేను పొరపాటు పడ్డానన్నమాట. ఏదో వెర్రిముండనని నాకేం తెలుసును, నాకు తెలిసిందల్లా ఒకటే. ఈ రోజుల్లో మగాళ్ళైతే కార్యరంగంలోకి దిగి వారు మాకు మళ్ళీ జైల్లో ఉండేవారనుకున్నాను. ఇక్కడ అక్కడ వెర్రి వెర్రి పాటలు, లల్లాయి సంగీతాలు పాడుతూ సుఖంగా తిరుగుతూ ఉంటారనుకోలేకపోయాను అని గిరుక్కున తిరిగి చక్కాపోయింది ఆవిడ. ఆ దెబ్బతో వీళ్ళ నోళ్లు కట్టుబడ్డాయి. ఎవడి ముఖాన్ని కత్తివేటు వేసినా నెత్తురు చొక్క రాదనుకున్నారు. వీళ్ళు కూడా ఇంకక్కడ నా విలువ లేక మాటామంతి లేకుండా సెలవని కూడా ఆనకుండా ముమ్మనంగా వెళ్ళిపోయారు. ఇటువంటి సంఘటనలు ప్రతినిత్యం ఎన్నో జరుగుతూ ఉండేవి. పూర్వం న్యాయవాదులకు న్యాయమూర్తుల మీద ఎంతో గౌరవం ఉండేది. వారు న్యాయవాదుల ఎడల ఆదరము, అభిమానము, గౌరవము ప్రదర్శించేవారు. ఇప్పుడు అవన్నీ పోయాయి. అందులోనూ ఆంగ్లేయుల అధికార స్థానంలో ఉంటే వారి ఎడల మరీ నిర్లక్ష్యం చూపేవారు మన న్యాయవాదులు. ఒకసారి బెజవాడ న్యాయవాది ఒకరు చాలా సమర్థుడు, నిజమైన న్యాయవాది దగ్గర ఉన్న ఊరు వెళ్ళి అక్కడ సబ్ కలెక్టర్ దగ్గర వాదించవలసి వచ్చింది. ఈయనెంతో శ్రమపడి అక్కడికి వెళ్ళేసరికి కలెక్టర్ గారు ఎక్కడికో వెళ్ళడానికి సైకిల్ ఎక్కబోతున్నారు. ఈయన చూసి సైకిల్ మీద పెట్టిన కాలు దింపకుండానే, ఏమండి వచ్చారా అన్నాడు. అవునండి, తమ వద్ద కేసున్నది కదా, ఇప్పుడు అందులో వాదించడానికి వచ్చాను అన్నాడు. ఆయన పైకి ఎక్కుతూ, అయితే అయితే వాదిస్తూ ఉండండి, నాకు కొంచెం పనున్నది మరొక చోట, అలా వెళ్ళొస్తాను అన్నాడు కలెక్టర్ దొరవారు. అయితే తమరు దయచేసే వరకు వేచుంటానన్నారు ప్లీడర్ గారు. అక్కర్లేదండి, మీ వాదన కానివ్వండి అన్నాడు ఆయన. పోనీ మరో రోజు వస్తానులేండి అన్నారు వకీలు గారు. అక్కర్లేదయ్యా, నీ వాదన కానిమ్మంటున్నాను కదా అన్నాడు కొంచెం చిరాకుగా. ఈయనకు ఒళ్ళు మండింది. మీరు లేనప్పుడు అన్ని గోడలకు వాదించమని చెప్పడం చాలా హాస్యాస్పదం. నేను వెళ్తున్నాను, సెలవు అన్నాడు వకీలు గారు. కలెక్టర్ గారు ఆగ్రహవేశులై, మీరిప్పుడు ఈ వాదన సాగించకపోతే మీరిక్కడ ఎప్పుడు వాదించడం జరగనే జరగదన్నాడు ఆయన. అదే నా మనవి కూడా అని మారు మాట లేకుండా వెళ్ళిపోయాడు. గాంధీగారి స్వాతంత్రోద్యమ ప్రభావమే ఇది. హైకోర్టులో కూడా మా గురువుగారు ప్రకాశం ఇటువంటిదే మరో తమాషా చేశారు. ఒకసారి దొమ్మి కేసు లాంటిది వచ్చింది. సుమారు యాభై మంది ముద్దాయిలు. వారందరి తరపున వకాల్తా పుచ్చుకుని ప్రకాశం గారు ముద్దాయిల తరపున వాదించడానికి హాజరయ్యారు. జడ్జి గారు కూడా చాలా తెలివైన వారు, న్యాయమూర్తులును. ఆయన కేసంతా ముందే క్షుణ్ణంగా చదివి ఒకరి ఒకరి అతీతంగా న్యాయం చెప్పవాలని నిర్ణయానికి వచ్చారు. ఒక రీతి ఒక రీతిగా న్యాయం చెప్పాలని నిర్ణయానికి వచ్చారు. కోర్టులో న్యాయస్థానంలో కూర్చొని ప్రకాశం గారిని ముద్దాయిల కేసు చెప్పమన్నారు. ప్రకాశం గారు ప్రారంభించి కొన్ని నిమిషాలకు ఇంకను చెప్పనక్కర్లేదు, రెండోది చెప్పమన్నారు. ప్రకాశం గారు అదే వాదన మళ్ళీ చెప్పనారంభించారు. జడ్జి గారు రెండు నిమిషాలు కాగానే, చాలును, తర్వాత కేసు అన్నారు. ఇలా ఏడెనిమిది సార్లు ఆయన తర్వాత జడ్జి గారు కొంచెం చిరాకుగా, ఏమిటండి మీ ఉద్దేశం? ఎన్నిసార్లు అడిగినా మరొకటేమీ చెప్పకుండా అదే వాదన సాగిస్తారు. మీరింకా చెప్పడానికి ఏమీ లేకపోతే మానేయకూడదా అన్నాడు. ప్రకాశం గారు జడ్జి గారు చూపిన తొందరపాటును తమరు గమనించినట్టే ఎంతో ప్రశాంతంగా, అయ్యా, ఈ కేసులో ముద్దాయిలు యాభై మంది, అందరి మీదనూ ఒకే నిందారోపణ జరిగింది. అందుచేత యాభై మంది తరపున నేను వకాల్తా తీసుకున్నాను కనుక నా వాదన కూడా ఒకే రకంగా ఉంటుంది. తమరు కాస్త ఓపికతో ఒక్క వాదైనా పూర్తిగా వినుంటే మన ఉభయలకు ఏ ఇబ్బంది లేకుండా ఉండేది. తమరి కేసు పైన చదివిన తీర్మానానికి వచ్చి మా వాదన వినకుండానే తీర్పు చెప్పేట్లు కనిపిస్తుంది. ప్రభువులు విన్నా వినకపోయినా ఈ యాభై మంది తరపున నా వాదన సాగించి తీరుతాను అని తన వాదన ప్రారంభించాడు. న్యాయమూర్తులు గత్యంతరం లేక చెప్పన చెవులను అప్పగించి కూర్చున్నారు. చిత్రం ఏమిటంటే అన్ని కేసులు వినేవారికి జడ్జి గారు తమ అభిప్రాయం తప్పని తెలుసుకొని వీరి వాదనలో న్యాయం గుర్తించి వీరికి అనుకూలమైన తీర్పు చెప్పారు. తర్వాత మరొక హైకోర్టులోనే ఆంగ్ల న్యాయమూర్తి కోర్టులో వాదన జరుగుతూ ఉండగా తను న్యాయాధిపతిగా తనతో కూడా కూర్చున్న ఒక కుక్కపిల్లను ఒళ్ళో పెట్టుకొని దానిని ఆడిస్తూ లాలిస్తూ కూర్చున్నాడు. అది చూసి న్యాయవాది తను చెబుతున్న వాద విరమించుకుని మాట్లాడకుండా కూర్చున్నాడు. న్యాయమూర్తి ఒళ్ళో ఉన్న కుక్కపిల్లను నిమురుతూ తల పైకెత్తకుండానే, ఏం కూర్చున్నారేం, పనైపోయిందా అన్నాడు. న్యాయవాది నదురు బెదురు లేకుండా ఒక లిప్తకాలమైనా తడుముకోకుండా, ప్రభువులు సాగిస్తున్న సమాలోచనలు పూర్తి కాగానే నా వాదన సాగించవచ్చునని కూర్చున్నాను అన్నాడు. దానితో జడ్జి సిగ్గుతో తల వంచుకుని వెంటనే నౌకర్ని పిలిచి కుక్కపిల్లను తీసుకుపోమ్మని అప్పచెప్పి, తమరింకా మీ వాదన పూర్తి చేయండి అన్నాడు. ఇంతింత పెద్ద హోదాల్లో ఉన్న ఆంగ్లాధికారులను ధిక్కరించగల సామర్థ్యం స్వాతంత్రోద్యమానికి పూర్వం ఏ ఒక్కరికో తప్ప అందరికీ ఉండేది కాదు. దొరలనగానే భయపడడం, దూర దూరంగా తొలగిపోవడం వగైరా ఈనాడు అనగా ఈ ఉద్యమం ప్రారంభించిన తరువాతనే ప్రతిరోజు ఎక్కడ పడితే అక్కడ కనపడడం పరిపాటైపోయింది. ఈ పరిణామం అనూహ్యం, ఉత్సాహజనకము, భవిష్యత్ శుభ సూచకమును. నానాటికి ఉద్యమం తీవ్రతరం కాజొస్తోంది. ఆంగ్లాధికారుల మీద నిర్లక్ష్యం, నిరసన ప్రబలము అవుతూ వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఎంతకాలం ఈ అధికారం నిలవకదిక్కడ అనే ఆలోచన ప్రతి వారిలోనూ బయలుదేరింది. అధికారం తమ చేతిలోనున్న వారు పోలీసు దళం చేతను అనేక దౌర్జన్యాలు తమరు ప్రోత్సహిస్తూ, తమ ప్రోత్సాహం లేకపోయినా వారు చేస్తున్న కార్యాలనే అన్యాయాలని చూచి చూడనట్లు ఊరుకుంటున్నారు. పోలీసులు బెదిరింపులు మది వదిలి లాఠీ చార్జీలు, ఆ పైన కన్నీరు కార్పించే విషవాయువులు ప్రయోగాలు, ఆ పైన తుపాకులు, బాగులు మొదలైనవన్నీ నిర్భయంగా ఉపయోగించనారంభించారు. అనేక మంది వికలాంగులుగా తయారయ్యారు. వందలాది జనం అక్కడికక్కడే మరణించారు. పోలీసులను మించిన ప్రజా సమూహం కనబడితే సైనిక దళాన్ని తీసుకువచ్చారు గవర్నమెంట్ వారు. ఇదంతా ఒక ఎత్తు. దీనిని మించిన ఎత్తు మరొకటి ప్రయోగించారు. పైన చెప్పిన విధంగా మనల్ని బాధించిన వారంతా మన బహిశత్రువులు కాగా అంతకంటే ప్రబలమైన మన అంతఃశత్రువులు కొంతమందిని లేవతీశారు. పని పాట తిండి తిప్పలు లేక వీధులంట తిరిగే రౌడీ మూకలను కాంగ్రెస్ సభల్లో అల్లరి చేయడానికి, ఉపన్యాసాలకు పైన రాళ్ళు వగైరా రువ్వటానికి, ఇంకా ఎన్నెన్నో రకాల చెప్పకూడని అల్లర్లు చేయటానికి ఉపయోగించుకున్నారు. ఇంతకంటే దారుణం మనలోనే ఉన్న కుల మత వైషమ్యాలను రెచ్చగొట్టి వారిలో చెప్పసక్యం కాని, నిలువసక్యం కాని, ఎన్నటికీ మానసక్యం కాని ప్రజల విద్వేషాన్ని రెచ్చగొట్టి మనలో సుమారు సగపాలు పైగా జనాన్ని విడదీసి మనకు శాశ్వత శత్రు సైన్యంగా తయారు చేశారు. వారిని తయారు చేసిన అధికారులు వారి అధికారులు పలాయనం చిత్తగించినా వీరు మట్టుకు తమ కృషి ఎన్నో వెరితలలు వేసినా నిర్విరామంగా సాగిస్తూనే ఉంటారనిపించింది. లక్షలాది జనాన్ని జైలుకు పంపిస్తూనే ఉన్నారు. వీరిపైన చేసే ఆరోపణలు ఎంత హాస్యాస్పదంగా ఉంటాయో, ఈ వెళ్ళిన ఖైదీలు అధికారులను ఎంత చులకనగా చూసి హాస్యాస్పదులను చేశారో ఒక్క ఉదాహరణ చెబుతాను. ఒక బిచ్చమెత్తుకునే గుడ్డి బ్రాహ్మణుడు అరవై ఏళ్ల పైబడినవాడు. ఈ ఉద్యమ ప్రభావానికి లొంగి ఎవరో ధర్మం చేసిన పాత కద్దరు గుట్టలు కట్టుకొని కళ్ళు మానండోయ్ బాబు, కళ్ళు తెరవండోయ్ అని మా కొద్దీ తెల్లదొరతనమని జాతీయ గీతాలు, ప్రబోధాత్మక గీతాలు పాడుకుంటూ అడుక్కు తింటున్న ఈ అంధుణ్ణి సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోయడానికి కుట్ర పన్నుతున్నాడని ఆరోపణ చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. బోనులో ఇతన్ని నిలబెట్టి కోర్టు గుమస్తా ఈ ఆరోపణ ముద్దాయికి చదివి వినిపించాడు. న్యాయమూర్తి, ఈ ఆరోపణకు నీ సమాధానం ఏమిటి అన్నాడు. అయ్యా, నేను పుట్టు గుడ్డిని, తల్లిదండ్రులు, పోషకులు, సంరక్షణలు ఎవ్వరూ లేనివాడిని. నా బోటివాడు ఈ పుట్టు అందువు నిరక్షరక్షకుడి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూలదోయ ప్రయత్నిస్తున్నారని తమరు నమ్ముతున్నారా బాబు? అలా తమరు నమ్ముతుంటే నేనేనాటికి ఇంత వాడినయ్యానని చాలా గర్విస్తున్నాను. తమరే శిక్ష విధించిన అనుభవించగలను. నాకది సుఖానుభవం, తమకది దుఃఖానుభవం కాగలదేమో ఆలోచించుకోండి అన్నాడు. అక్కడ గుమిగూడిన సమూహంలో ప్రతి ఒక్కరి గుండె ఒక్క మాట జల్లుమంది. అందరూ దిశలు మారుమ్రోగే హర్షధ్వానాలు చేస్తూ ఆనంద బాష్పాలు విడిచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. న్యాయాధికారి తల వంచుకుని ఈ అంధుడైన ఈ ప్రబల నిరోధికి ఆరు మాసాల కఠిన జైలు శిక్ష విధించాడు. మరొకసారి ఇటువంటి తమాషాయే జరిగింది గుర్తుకొస్తుంది. ఒక పెద్ద ముత్తైదువ, అర్ధ శతాబ్దం దాటిన వయసు గల ఆమెను, ఈ ఉద్యమంలో ఎంతో కృషి చేస్తున్న ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. న్యాయాధికారి ఆమెను ఏ ప్రశ్న వేయకుండానే, ఈవిడనెక్కడి నుండి తీసుకువచ్చారయ్యా, పొమ్మనండి అవతలికి, ఇంటికెళ్ళి ఆవిడ పనేదో ఆవిడ చూసుకోమానండి, రాజకీయాల్లోకి అడుగు పెట్టద్దని చెప్పండి, ఈ కోర్టులోకి ఇంక వస్తే మాట దక్కదనండి అన్నాడు తీవ్రంగా. వెంటనే ఆమె రెప్పపాటు వ్యవధి కూడా లేకుండా ఏమీ తడువుకోకుండా, ఇంకెవరో నాకు చెప్పడం ఎందుకు, తమరు చెప్పిన మాటలే కంగున వినపడుతూ ఉంటేను తమరు నాకు చెప్పమన్న మాటలే నేను తమతో చెబుదామనే వచ్చాను, నాకంతకంటే ఇక్కడ ఇంకో పనేం లేదు అని గిర్రను వెనక్కి తిరిగి మారు మాట్లాడకుండా బయటకు నడిచింది. పోలీసులు ఆమె వెంట పరిగెత్తారు. న్యాయాధికారికి విపరీతమైన ఆగ్రహం వచ్చి ఆవిడ్ను చావగొడతా అనుకున్నంత ఉద్రేకంతో లేవబోతుంటే కోర్టులో ఉన్న జనమంతా చప్పట్లు కొడుతూ ఉంటే తన హోదా జ్ఞప్తికి తెచ్చుకొని తల ఉంచుకుని తన స్థానంలో చతికిలబడ్డాడు. ఇలా ఎన్నెన్నో చిత్ర విచిత్ర సంఘటనలు జరుగుతూ ఉంటే పన్నులు కట్టకూడదు అనే ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం లాంటి ఉద్యమం, కళ్ళు గీతకు తాళ్ళు ఈతలు ఇవ్వకూడదనే ఉద్యమం, ఇలాంటివెన్నో ఉద్యమాలు ఒకదానికంటే ఒకటి ప్రబలమైనవి సాగుతూ ఉంటే వాటిని ప్రతిఘటించడానికి సాధ్యమైన దౌర్జన్యకాండ జరపడం, అదే చాలక అంతఃశత్రువులను రెచ్చగొట్టి అంతర్యుద్ధాలు ప్రోత్సహించడం వగైరా సమరం విశ్రాంతి లేకుండా జరుగుతూ ఉండగా ఇది చాలనట్లు ప్రపంచ మహాసంగ్రామమే బయలుదేరింది. మరి పరిపాలకులు మన వాళ్ళందరినీ యుద్ధంలోకి మళ్లించడానికి ప్రయత్నం చేయడం, ఏ ఒక్కరూ సైన్యంలో చేరక ఎంత మాత్రం దేశరహితం కాదని కాంగ్రెస్ హితబోధ చేయడం, ఇది అంతా బూటకమని తప్పకుండా సైన్యంలో చేరి తీరడం, ప్రతి పురుషుడికి విద్యుత్ ధర్మమని జస్టిసైట్లు, ముస్లింలు, రాయిస్టులు, రప్పిస్టులు రకరకాల ఉపన్యాసాలతో, నాటకాలతో, బూటకాలతో, ధనాశతో ప్రజల్ని సైన్యంలోకి లాగడానికి ప్రయత్నాలు సాగించడం. ఈ పరిస్థితుల్లో అంత దూరాన్ని నుండి ఇంత దేశాన్ని పరిపాలించడం దుస్సాధ్యం అనే ఉద్దేశం ఆంగ్లేయులకు ప్రబలం కావడం, ఎన్నెన్నో అడ్డంకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, మారణాలు కలిగించి కల్పించి ఆంగ్లేయులు మన దేశం చిన్నాభిన్నం చేసి కొంతైనా మనకు అప్పగించి వెళ్ళిపోవడం అందరినీ విభ్రాంతుల్ని చేసింది. ఇక ఈ బోంట్లో అనగా సామాన్య కాంగ్రెస్ వీరులంతా ఏమి చేయాలో తోచక నానా అవస్థలు, రకరకాలైన ఇబ్బందులు పడడం చూసి కొన్నాళ్ల వాళ్లకు సానుభూతి చూపుతూ కొన్ని కొన్ని హితబోధలు చేస్తూ కాలక్షేపం చేశాం. నేను, సరస్వతి, అచ్యుతరామయ్య గారును. అచ్యుతరామయ్య గారు ప్రాక్టీస్ పూర్తిగా విరమించుకొని ఆ పనంతా నన్ను చూడమన్నారు. ఈ ఉద్యమం కారణం కాకుండానే నాకేనాడో ఈ కోర్టు మీద, ప్రాక్టీస్ మీద అసహ్యం, తత్కారణంగా విరక్తి కలిగిందని నేను ఇంకా మళ్ళీ ప్రాక్టీస్ పెట్టడం అసంభవం అని మా మామగారికి నచ్చ చెప్పాను. ఇంటికి వచ్చి ఇంకే ఉద్యమంలో చేరే ప్రయత్నం చెయ్యకుండా ఉన్న భూమి పుట్రా చూసుకొని బాగు చేసుకోమని మా నాన్న వచ్చి చెప్పాడు. ప్రస్తుత పరిస్థితుల్లో అదే కర్తవ్యమేమోనని నిశ్చయం చేసుకొని నేను సరస్వతి మొగల్తూరు చేరాము. అదండి ఆ విధంగా parvateesamu మరియు అతని కుటుంబం యథాతథంగా సొంత ఊరికి చేరుకున్నారనమాట. ఇక్కడతోటి barrister parvateesam కథ సమాప్తమైంది. కథ కనుక నచ్చినట్లయితే తెలుసు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని కథల కోసం. ఈ విన్న కథ మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేసి మీకు ఇంకా బాగా నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అంతవరకు ఉంటానండి. మళ్ళీ మరింత మంచి కథతోటి మీ ముందుకు వస్తాను.